సిరిసిల్ల బైపాస్. ఇది సిద్దిపేట వెళ్తుంది, సిరిసిల్ల వెళ్తుంది, ఇటు పోతే ఎమ్లాల. ఇవి ఇక్కడ బ్రహ్మాండంగా ఎండ కొడుతుంది. కామారెడ్డి జిల్లాలో పొట్టు పొట్టు ఆన కొడుతుంది. బ్రహ్మాండంగా ఎండ కొడుతుంది. పబ్లిక్ చూడనీకి వచ్చిర్రు. ఓ, అటు చెరువు మస్తు దూరం ఉంది అది. మనం నాంపల్లి గుట్ట ఎక్కితే కానొత్తది అది.
అక్కడ దాకా పోతే మంచిగా కనబడుతుంది.
నీళ్ళు ఇక్కడ తగ్గినాయి. కామారెడ్డి జిల్లాలో పొట్టు పొట్టు వాన. ఇక్కడ ఎండ కొడుతుంది సిరిసిల్లలో. ఆ నీళ్ళు తగ్గినాయి రీడా. నీళ్ళు మస్తు తగ్గినాయి. నీళ్ళు మస్తు తగ్గినాయి. పొట్టు పొట్టు వాన. ఇగో పెద్ద మానేర్. సిరిసిల్ల పబ్లిక్ వాగు చూస్తానికి వచ్చిర్రు, వాన లేకుండా. ఆన లేకుండా వాగు ఎట్లా వస్తుందని చూసుకుంటూ వచ్చిర్రు. అట్లే ఈ పబ్లిక్ అంతా అట్లే చూస్తుర్రు. ఈ పబ్లిక్ చూసేదంతా వాన లేదా ఆగెట్లా వస్తుంది అనుకుంటుర్రు వీళ్ళు. మనోడు వచ్చే బస్ వస్తుంది. మనోడు వచ్చే బస్ ఇది. ఏయ్! మా వోడిని ఎయిర్పోర్ట్ ఎక్కనీయక వచ్చినాం. బస్సు పోతుంది. కామారెడ్డి జిల్లా మొత్తం బ్లాక్ చేసిర్రు. వరద తగ్గింది. కామారెడ్డి జిల్లా మొత్తం బ్లాక్ చేసి పారదెంగిర్రు. ఎక్కడ పోయినా రోడ్లు తెగిపోయినాయి. కామారెడ్డి జిల్లాలో కొట్టిన వాన ఇటు సిరిసిల్లకు వస్తుంది. లోయర్ మానేర్ డ్యామ్, లోయర్ మానేర్ డ్యామ్ నిండుతుంది. అప్పర్ మానేర్ నుంచి వచ్చి నిండుతుంది. ఇగో ఇక్కడ పోతే అటు ఎమ్లాల, నాంపల్లి గుట్ట, వాడు కానొచ్చేది ఓ లోయర్ మానేర్. ఫుల్ పబ్లిక్ సిరిసిల్ల అంతా ఇక్కడ నీరుగా పడ్డది. అరే వర్షం లేని నీళ్ళు ఎక్కడికి వెళ్ళొస్తున్నాయి అనుకుంటారు ఇక్కడ పబ్లిక్.
Lower Maner dam, upper Maner నుంచి లోయర్ మానేర్ వచ్చింది. కామారెడ్డి జిల్లాలో అతలాకుతలమైన ఆ పబ్లిక్ ఊళ్ళు. ఇగో ఇక్కడికి వారుతుంది మానేర్. సిరిసిల్ల పబ్లిక్ ఇక్కడ చూస్తున్నారు, సిరిసిల్ల పబ్లిక్. ఇగో ఇటు పోతే లోయర్ మానేరు, అటు పోతే ఉప్పర్ మానేర్. కామారెడ్డి జిల్లా అంతా అతలాకుతలం అయిపోయింది.